2019లో ఆర్టికల్ 370 రద్దు చేసిన తర్వాత అమిత్ షా గారు ఏమన్నారు? జమ్మూ అండ్ కాశ్మీర్లో టెర్రర్ అటాక్స్ ఇక జరగవు, ఒక టూరిస్ట్ స్పాట్ లాగా అవుతుంది అన్నారు. ఈ మాటల్ని చాలా సీరియస్గా తీసుకున్న వారిలో ఒక 28 మంది ఇప్పుడు చనిపోయారు. ఇందులో ఇద్దరు ఫారినర్స్ కూడా ఉన్నారు. నిన్న ఏప్రిల్ 22 ఆల్మోస్ట్ 2 గంటల ప్రాంతానికి బైసారన్ వ్యాలీలోని పెహల్గామ్ అనే టూరిస్ట్ స్పాట్లో ఓపెన్ ఫైర్ జరిగింది. ఆ టైంలో అక్కడ 40 నుండి 45 మంది ఉన్నారు. అందులో 25 నుండి 28 మంది అక్కడికక్కడే చనిపోయారు. ఇంకా చాలామందికి తీవ్ర గాయాలయ్యాయి. సౌదీ అరేబియాలో ఉన్న ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు పరుగులు తీస్తూ ఇండియాకి రావాల్సిన పరిస్థితి వచ్చింది. జమ్మూ అండ్ కాశ్మీర్లో ప్రజెంట్ చాలా స్ట్రిక్ట్ ప్రోటోకాల్స్ జరుగుతున్నాయి. అసలు ఈ దాడులు ఎవరు చేశారు, ఎందుకు చేశారు, దీనివల్ల కాన్సిక్వెన్సెస్ ఏముండబోతున్నాయి అనే విషయాలతో పాటు అసలు ఈ టెర్రర్ ఆర్గనైజేషన్స్కి ఫండింగ్ ఎక్కడి నుండి వస్తుంది, వీటిని స్టాప్ చేయాలంటే సొల్యూషన్ ఏంటి అనే విషయాన్ని కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. సో ఆబ్వియస్లీ ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎప్పుడైతే ఇండియన్ గవర్నమెంట్ ఆర్టికల్ 370 రద్దు చేసిందో పాకిస్తాన్కి కడుపు మండింది. మనందరికీ తెలిసిన విషయమే, పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ అయిన ఐఎస్ఐ టెర్రరిస్టులకు డైరెక్ట్గా సపోర్ట్ చేస్తుంది, ఫండింగ్ ఇస్తుంది, వెపన్స్ కూడా సప్లై చేస్తుంది. ఇది జగమెరిగిన సత్యం. 370 రద్దు చేసిన తర్వాత లష్కర్ ఈ తోయిబా అనే ఉగ్రవాద సంస్థ నుండి పుట్టిన ఒక మిలిటెంట్ ఆర్గనైజేషనే ఈ TRF, the resistant front. నిన్న జరిగిన దాడి చేసింది వీళ్ళే. వీళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే జమ్మూ అండ్ కాశ్మీర్లో పీస్ లేకుండా చేయడమే. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే టీఆర్ఎఫ్ ఈ దాడులు చేసినా చేయించింది మాత్రం పాకిస్తాన్ ఐఎస్ఐ. టీఆర్ఎఫ్ 2019లో ఫామ్ అయింది. దీనికి head Sheikh Sajjad Gul, age 50 years. శ్రీనగర్లో బీఎస్సీ చేసి బెంగళూరులో ఎంబీఏ చేశాడు. 2002లో ఢిల్లీలో హవాలా రాకెట్ నడుపుతూ దొరికిపోతే జైల్లో వేస్తే 2006లో రిలీజ్ అయ్యి వెంటనే ఫేక్ పాస్పోర్ట్తో పాకిస్తాన్కి చెక్కేశాడు. అండ్ మరికొన్ని రోజుల్లో ఇండియన్ ఆర్మీ చేతుల్లో శ్రీనగర్లో కుక్క చావు చాబోతున్నాడు. జమ్మూ అండ్ కాశ్మీర్లో ఇప్పుడిప్పుడే టూరిజం ఫామ్లోకి వస్తుంది. ముందు ఉన్నంత విధంగా తీవ్రత లేదు. బట్ సడన్గా ఒక్కసారిగా ఇలా జరగడం చాలా బాధాకరమైన విషయం. 2023లో ఇండియన్ ఆర్మీ చేసిన ఎన్కౌంటర్స్ ద్వారా తెలిసిన విషయం ఏంటంటే వీళ్ళు గొరిలా వార్ఫేర్ టెక్నిక్స్లో ట్రైనింగ్ తీసుకున్నారు. వీళ్ళ దగ్గర డ్రోన్స్ కూడా ఉన్నాయి. పైగా వీళ్ళు ఆఫ్ఘనిస్తాన్లో యుఎస్ మిలిటరీ వదిలేసిన M4 assault రైఫిల్స్ని వాడుతున్నారు. ఈ టీఆర్ఎఫ్ మిలిటెంట్స్ లష్కర్ ఈ తోయిబాకి అడ్వాన్స్డ్ వర్షన్ అని చెప్పాలి. టెక్నాలజీని ఫుల్గా వాడుతున్నారు. ఇక్కడే ఒక డౌట్ రైజ్ అవుతుంది, ఇంత టెక్నాలజీని యూజ్ చేసేంత మనీ వీళ్ళ దగ్గర ఎలా వచ్చింది అని. అసలైన వీళ్ళకి ఫండింగ్ ఎలా వస్తాయి? ఈ ఫండింగ్ ఆపితే చాలు వీళ్ళ ఆపరేషన్స్ అన్నీ ఖతం చేయొచ్చు. ఆహారం అందని ఎలుక ఇంట్లో ఎన్ని రోజులు ఉంటుంది చెప్పండి? ముఖ్యంగా వీళ్ళకి ఫండింగ్ వస్తున్న మార్గాలు 5. 1 హవాలా transactions, 2 cross border smuggling, 3 fake NGOs, 4th shell companies, 5th crowd funding. మొదటిది హవాలా. టర్కీలో ఉంటున్న ఒకడు ఇండియాలో శ్రీనగర్లో ఉంటున్న పర్సన్ బికి 1 కోటి రూపాయలు పంపాలి. బ్యాంక్ ద్వారా పంపితే దొరికిపోతాడు. సో వాడు టర్కీలో ఉంటున్న ఒక హవాలాదార్కి ఆ కోటి రూపాయలు ఇస్తాడు. వీడు ఇండియాలో ఉంటున్న ఇంకొకటి ద్వారా పర్సన్ బికి డబ్బులు అందేలా చేస్తాడు. తర్వాత ఎలాగోలా వీళ్ళిద్దరి మధ్య మనీ ట్రాన్సాక్షన్స్ జరుగుతుంది.
రెండవది క్రాస్ బార్డర్ స్మగ్లింగ్. పాకిస్తాన్కి చెందిన ఒకడు ఇండియాకి ఇల్లీగల్గా వచ్చి హెరాయిన్, చెరస్ ఇటువంటి డ్రగ్స్ తెస్తాడు. ఈ డ్రగ్స్ని శ్రీనగర్, జమ్మూలో ఉన్న స్టూడెంట్స్కి పంచి వాళ్ళని నాశనం చేస్తారు. మూడోది ఫేక్ ఎన్జిఓస్. ఎన్జిఓ అంటే నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్. ఈ ఫేక్ ఎన్జిఓస్కి దుబాయ్ నుండి, శ్రీలంక నుండి మనీ వస్తుంది. ఎవ్వరికీ అనుమానం రాదు. ఆ డబ్బుతో గన్స్ కొంటారో, ఐఈడీస్ కొంటారో ఎవరికీ తెలియదు. నాలుగవది ముఖ్యమైనది షెల్ కంపెనీస్. అంటే ఒక కంపెనీ ఉంటుంది, ఇంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు అని గవర్నమెంట్కి ప్రూఫ్స్ కూడా సబ్మిట్ చేస్తుంది. ఆర్గానిక్ వెజిటేబుల్ బిజినెస్ అని ఉంటుంది ఆ ప్రూఫ్స్లో. కానీ చేసేదంతా money laundering. Every year almost 200 నుండి 300 షెల్ కంపెనీస్ని ఈడీ, ఎన్ఐఏ అధికారులు పట్టుకుంటున్నారు. వీటిలో కొన్ని ఎలక్షన్స్కి, కొన్ని నక్సలైట్స్కి, ఇంకొన్ని టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్కి ఫండింగ్ ఇస్తున్నాయి. ఐదవది క్రౌడ్ ఫండింగ్. ఒక టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది. అక్కడ అందరూ యూనివర్సిటీ స్టూడెంట్స్ ఉంటారు. రిలీజియన్ పేరు చెప్పి వాళ్ళకి బ్రెయిన్ వాష్ చేస్తారు, డబ్బులు గుంజుతారు. ఇవన్నీ పక్కన పెడితే మన ఇండియన్ ఆర్మీకి ఏ ఏ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ బేస్ క్యాంప్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో పక్కాగా తెలుసు. బట్ ఇంటర్నేషనల్ ప్రెషర్ ఉంటుంది. మన ఇండియన్ ఆర్మీ ఎలాంటిదో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కళ్ళు మూసి తెరిచేలోగా కరాచీ గోడల్ని కూల్చేయగలరు. 2016లో యూరి అటాక్కి జవాబుగా మన ఇండియన్ ఆర్మీ చేసిన సర్జికల్ స్ట్రైక్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. 2019లో పుల్వామా అటాక్కి రెస్పాండ్ అవుతూ మన భారత ఎయిర్ ఫోర్స్ పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళి మరీ జైషీ మహమ్మద్ స్థావరాన్ని లేపేసింది. ఏం మర్చిపోయారా? గన్ను పట్టి కాశ్మీర్ని లాక్కోవాలి అని చూస్తున్న ప్రతి ఒక్కడికి మన ఇండియన్ ఆర్మీ పవర్ ఏంటో తెలుసు. ఎప్పుడైతే 2011లో ఇండియన్ గవర్నమెంట్ సిఆర్పిఎఫ్ క్వాట్ అంటే క్విక్ యాక్షన్ టీమ్ని ఎస్టాబ్లిష్ చేసిందో అప్పటి నుండి కొన్ని వేల మంది ఉగ్రవాదుల్ని ఎన్కౌంటర్ చేసి పారేశారు. కొన్ని వందల ఉగ్రవాద దాడులు జరగకుండా అరికట్టారు. కానీ ఇప్పుడు టెర్రరిస్టులు కూడా టెక్నాలజీని వాడుతున్నారు. పాకిస్తాన్లో త్రాగడానికి నీళ్లు లేకపోయినా ఐఎస్ఐ మాత్రం ఉగ్రవాదుల్ని పెంచి మరీ పోషిస్తుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. మన గవర్నమెంట్ రివెంజ్ కోసం ప్లాన్స్ కూడా వేస్తూ ఉండవచ్చు. మరో సర్జికల్ స్ట్రైక్ లాంటిదే జరగవచ్చు కూడా. మీరేమనుకుంటున్నారు? కామెంట్స్ చేయండి. కానీ నేను ఒకటైతే చెప్పగలను, ఎప్పుడైతే మన ఇండియాలో ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయో అప్పుడే మనం ఎక్స్టర్నల్ ప్రాబ్లమ్స్ని సరిగ్గా ట్యాకిల్ చేయగలం. కులమత రాజకీయాలు ఉన్నంత వరకు, భాషా విభేదాలు ఉన్నంత వరకు ఏది పర్ఫెక్ట్గా జరగదు. అందుకే అంత కాన్ఫిడెంట్గా 370ని రద్దు చేసిన తర్వాత కూడా పూర్తి స్థాయిలో రిజల్ట్ రాలేదు. ప్రతిరోజు ఈ ఉగ్రవాద దాడుల గురించి వింటూనే ఉన్నాం. ఇలా ఉంటే జమ్మూ అండ్ కాశ్మీర్ అందాలు చూడడానికి ఎవరు వెళ్తారు? ఈ దాడులకి సమాధానంగా మన గవర్నమెంట్ ఏం చేయబోతుంది అనేది చాలా పెద్ద విషయం. జమ్మూ అండ్ కాశ్మీర్లో ఇంటర్నల్గా ఉంటున్న స్లీపర్ సెల్స్ని చంపి పారేసే ప్లాన్ ఆల్రెడీ ఆర్మీ చేస్తుంది. అంతకంటే పెద్ద ప్లాన్స్ కూడా ఉండవచ్చు. ప్రతి టెర్రర్ ఆర్గనైజేషన్ బేస్ క్యాంప్స్ ఎక్కడుందో ఇండియన్ ఆర్మీకి A to Z తెలుసు. మనకుండే టెక్నాలజీతో గంట సేపు చాలు, జస్ట్ 1 అవర్ అంతే. సో ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు?